కమ్మ కాపుల డెడ్లీ కాంబినేషన్ జగన్ ఇంటికి పంపిందని మాజీ ఎంపీ ఉండవల్లి అన్నారు.
తొలి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టినందుకు నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ కి, అచ్చెన్నాయుడుకి thanks చెప్పిన నిరుద్యోగ యువత.
కసి పట్టుదల వల్లే చంద్రబాబు మరోసారి అధికారంలోకి వచ్చారు.
నోటి దగ్గర అన్నం తినకుండా అన్నా క్యాంటీన్లు మూయించిన జగనన్ను ఓడించామని హేమంత్ అన్నారు.
బాబుపై జగన్ కక్ష సాధింపు చర్యలు చేసినట్లు ప్రజలు నమ్మారు. మద్య నిషేధ హామీ విస్మరణ కూడా ఆయనపై వ్యతిరేకతను వచ్చేలా చేసింది.
గత రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి ఏటా మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చివరికి మొండి చేయి చూపించారు.
రాసి కార్డులు అందరికీ పోస్ట్ చేశాను. స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే సిబిఐకి అప్పచెప్పేస్తాడు.
ఏడు వేల పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలు ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయని హేళన జగన్ చేశారు.
ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి చంద్రబాబు గారిని చూడడం, బయటకు వచ్చి నన్ను బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళిపోవడం ఇదే చేశారు.
కానీ వైసీపీ ప్రభుత్వం ఆరు వేల వంద ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఐదు సంవత్సరాల చివరిలో ఇస్తే మాకు ఈ నోటిఫికేషన్ వద్దని నిరాకరిస్తూ ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ దానిని ఎన్నికల కమిషన్తో చెప్పి వాయిదా వేయించారు.
ఎందుకు చేశారో నాకు అర్థం అవ్వలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది, అన్యాయంగా పెట్టింది, చంద్రబాబును అరెస్ట్ చేసింది, లోపల పెట్టింది, ఇదేగా వాళ్ళ ఆరోపణ. అంటే వదిలేస్తారా? ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదులుతారా? సిబిఐకి అప్పచెప్తే న్యాయం జరుగుతుంది కదా. వీళ్ళ ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సిబిఐకి చేయాలని అలా పెట్టినందుకు ఏడవలసింది ఎవరో? రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవాలి, మా మీద నమ్మకం లేదా అని. విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి బీజేపీకి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు, కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం. అసలు నన్ను తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళిన వాడు ఎవడు లేడు. వచ్చిన వాళ్ళందరూ తిట్టడం ఏంటో నాకు నాకు అర్థం అవ్వలేదు. నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమని చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది. ఆయనే తీసుకున్నాడు, మళ్ళీ వకాలతో ఆయనే వేశాడు, ఇంకెవరూ తీసుకోలే. తీసుకోవాలిగా నోటీసులు, ఎవరు నోటీసులు తీసుకోవాలా, అడ్రస్ not available అని అలా తప్పించుకున్నారు. ఈయనకు ఒకడికి నోటీస్ వెళ్ళింది, అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన, కానీ వకాల్తా ఇలా. చంద్రబాబు నాయుడు గారు వకాల్తా కూడా వేశాడు. వకాల్తా వేశారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది. దాని మీద ఇంక నేను వీళ్ళు వీళ్ళకేదో సిబిఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడి చేస్తుంటే ఇంకేం చేస్తాం? నిన్ను కొట్టాడండి ఎవరోనో, ఇక్కడ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం, వాడు నన్ను కొట్టాడని. ఆ పోలీసులు కొట్టినాడు ఒకటే. నేను అలా రోడ్డు మీద పోతూ ఆపి ఈ స్టేషన్లో కదా, నువ్వు వెళ్ళి ఎస్పీకి ఈ స్టేషన్ నాకు వీల్లేదని చెప్పు, వీళ్ళంతా కలిసిపోయినారని చెప్పు అని అన్నాను. అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను లంపగా కొడితే నేనేం చేయను?
సార్ ఇప్పుడు జగన్ కేసులో పైకి వచ్చే అవకాశం ఉంది సార్. అతను అరెస్ట్ జగన్
జగన్ కేసులు పైనే ఉన్నాయి, పైకి వచ్చే అవకాశం ఉంది.
అరెస్ట్ అవుతారంటారు
అరెస్ట్ ఉండదండి. ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్టులు ఎప్పుడు చేస్తారు? రిమాండ్ ప్రిజనర్స్ ఉంటారు, కన్విక్షను. రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడని అర్థం. అది ఛార్జ్షీట్ వేసేవరకే. ఇప్పుడు ఛార్జ్షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం అంటూ ఉండదు.
ఇప్పుడు తీర్పు రావాలి.
తీర్పు రావాలి. తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో, ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు, అప్పుడు కూడా జైలుకి వెళ్ళడం. హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో ఎవరికి తెలియదు. హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే రెండేళ్ళు దాటి కన్విక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు. డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు.
సార్ ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ అయిపోయిందా అవ్వలేదు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే బయట జరిగేది ఏంటంటే, ఇప్పుడు జనసేనలో కొంతమంది, బీజేపీలోకి, కాంగ్రెస్లో కొంతమంది వెళ్ళిపోవడం కూడా ఉంది సార్. ఈ పార్టీ అయిపోయిందని జరుగుతుంది బయట. అటువంటి ఏమైనా అవకాశం ఉన్నాయి కదా సార్.
వెళ్ళిపోతారు కాదు కాదు, మీకు ఒకటే తెలుసుకోండి, ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు. జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు. ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా, ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా, ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మారట్లా. ఇదేంటారు నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగిన వాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే టీడీపీ అంటున్నాడని ఎవ్వడో చోట్ల. చూస్తే చంద్రబాబు నాయుడు మొహం, పవన్ కళ్యాణ్ మొహం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం. నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక two to three percent damage ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు.
కానీ సార్ మొన్న మొన్న ఎలక్షన్లో ఒకటి గమనించాలి సార్, టీడీపీ కూటమికి వేసిన వాళ్ళందరూ పార్టీ కోసం వేశారు, అది జగన్ వెళ్ళిపోవాలి. కానీ జగన్ వైసీపీకి వచ్చిన ఓట్లు వచ్చిన బాగా వచ్చినాయి కదా. మీరు ఏం చేశారంటే అభ్యర్థుల ప్రభావం కూడా ఉంది సార్. జగన్ కంటే ఆ లోకల్ పనిచేసిన అభ్యర్థులు, ఆ క్యాడర్ వాళ్ళు
అదే ఈ ఈ థీరీలో కరెక్టే. ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ. ఇప్పుడు కేసీఆర్ని అదేగా అన్నారు, అభ్యర్థులు మార్చుంటే నెగ్గును, మార్చలేదు కాబట్టి ఓడిపోయాడని. ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ, అయిపోయిన తర్వాతే చెప్తారనమాట. కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను, ఇంకా మిగతా అన్నీ పక్కనట్టండి, జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాడు బీజేపీ ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతో కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి ఈ జైలు దగ్గర ఆయన ప్రకటించాడు. ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా మనతో. పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్ అది. కాపు కమ్మ కలవటం అనేది చాలా డెడ్లీ కాంబినేషన్. అది అనౌన్స్ అయిపోయింది. తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను, కాళ్ళు పెట్టుకున్నాడో కాళ్ళు పెట్టుకున్నాడో ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు. బీజేపీకి మంచిదైంది అది. వీళ్ళిద్దరే వెళ్ళుంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినేమో ఇక్కడ.
సార్ ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఎక్కువ గోదావరి జిల్లాలో వైపు ఎక్కువ మొగ్గు చూపారండి. సో మంత్రి పదవులు కూడా ఎక్కువ గోదావరి జిల్లాలకు ఎవరికి ఇవ్వలేదు. అందులో ఒకటి కొత్త సుభాష్కి ఇచ్చారు. ఇప్పుడు ఏదో మతలబు ఉందంటారా? సీనియర్లను పక్కన పెట్టి కొత్త వాళ్ళు, దుర్గేష్ కొత్తగా మంత్రి అయినట్టే, వాసుదేవ్ సుభాష్ కొత్తగా మంత్రి అయినట్టే.
అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకటికి ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి బాధేస్తుంది. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో, నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినోడు ఎవరు జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడలా. జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే విషయం అనమాట. ఎజెండా ఒకటే. ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్.
సార్ ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా, పాత కేసుల గురించి చెప్పారు. ఇప్పుడు కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా? పాత కేసుల గురించి చెప్పారు, ఇప్పుడు కొత్త కేసు జ్యోతి అడిగిన దానికి పాత కేసుల గురించి చెప్పారు. కొత్త కేసులు ఐదేళ్ల మీద వాటి మీద కొత్త కేసులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా, మరి దాంట్లో అరెస్టులు ఉండొచ్చు కదా.
కొత్త కేసులు ఎందుకు పెట్టరు? కొత్త కేసులు పెడతారు, ఎందుకు పెట్టరు? ఉండొచ్చు. ఆ అరెస్టులు నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి. కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు, మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి, ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతూ ఉంటాయి. అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, మంచి మాట అన్నాడు. అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు. నేను మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను, పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు, పొలిటీషియన్స్ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి. జైలుకి వెళ్ళాడో వాడి పాయింట్లు. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మనం ప్రెస్